జాతీయ సాంస్కృతిక మహాసభలకు హాజరైన ప్రముఖ కవి సేవరత్న డాక్టర్ కందుల సుధాకర్. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన జాతీయ సాంస్కృతిక సభకు ఖమ్మం జిల్లా కూసుమంచి మండలానికి చెందిన ప్రముఖ కవి సేవారత్న అవార్డు గ్రహీత కందుల సుధాకర్ పాల్గొని శ్రమజీవులు అనే శీర్షిక కవితను తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఈ కవితకు గాను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గౌరవ పురస్కారం అందజేశారు. జాతీయ కవి సమ్మేళనంలో ఖమ్మం జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించడం తనకు చాలా సంతోషంగా ఉందని గ్రామ ప్రజలు, అభిమానులు అభినందనలు తెలియజేశారు.
దేవుల ప్రపంచం కలగంటున్నాను, కవిగా కలగంటున్నాను. ఆ కలలో ప్రశ్నించాయి నన్ను కొన్ని భావోద్వేగాలు, ఆ కలలో ప్రశ్నించాయి నన్ను కొన్ని భావోద్వేగాలు, రాయమన్నాయి నన్ను కొన్ని భావాలు. కోమల కావ్యగంధ మెలవింపులకి ఇది నిద్రాణ సమయమా? కాదు కాదు, ఇది ముద్రాణ సమయం కాదు. నా మెదడు పొరల్లో, గుండె గదుల్లో ముద్రితమై ఉన్న అపరిష్కృత భారభరిత భావోద్వేగాలు అంతరాలు దాటాయి. పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. పసిపిల్లలపై ఆగని అత్యాచారాలు, మొగ్గలోనే రాలిపోతున్న పసిబాల్యాలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. కార్ఖానా కర్మాగారాల్లో నలిగిపోతున్న విద్య లేని బాల్య జీవితాలు, బీరు షాపుల్లో బారులు తీరిన బాల్య జీవితాలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. మిద్దెలు కట్టి అద్దెలు పెంచిన ఈ సమంత విజ్ఞానం బోధించని అద్దె పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. మత్తు ప్రపంచంలో జోగిల్లుతున్న యువతరాలు, ఉద్యోగం లేని నవతరాలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. కులమత పిచ్చులతో పెచ్చిల్లుతున్న రాజకీయాలు, విద్రోహ శక్తులతో విధ్వంసమవుతున్న ప్రపంచం పిలిచింది నన్ను, రాయమన్నది నన్ను. తర్వాత నిరుద్యోగుల నిరాశ కన్నీళ్లు, శ్రమదోపిడి పాలవుతున్న కార్మిక కన్నీళ్లు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. పసలేని పర్యావరణాలు, విషతుల్యాలతో కలుషితమవుతున్న వాతావరణాలు, అరణ్యంలో అంతరించిపోతున్న మూగజీవాల రోదనలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. ప్రకృతి వైపరీత్యాలతో తల్లడిల్లిన రైతు ప్రపంచం, అర్ధాకలితో మంచం పట్టిన రైతాంగం పిలిచింది నన్ను, రాయమన్నది నన్ను. ఒంటరి మహిళల నిట్టూర్పులు, ఇస్రాల ఆక్రందనలు, వృద్ధుల ఆర్తనాదాలు, వ్యభిచారుల రాజధానులు, ఎంగిలి మెతుకులు, అంగడి బ్రతుకులు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. అమ్మ గర్భంలో రక్తపు ముద్దలై జన్మించిన సంతానం, నాన్న చూపుడు వేలుతో నింగిని నేలని గెలిచిన సంతానం, అమ్మ నాన్నలు కాఠిన్య హృదయముతో వృద్ధాశ్రమంలో వదిలేసిన సంతానం పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. మా బ్రతుకు మారదా, మా బ్రతుకు ఇదేనా అని బ్రతకలేక బ్రతుకే భారమై చేజారిపోతున్న అర్ధాయుష జీవితాలు పిలిచాయి నన్ను, రాయమన్నాయి నన్ను. స్వేచ్ఛా జీవులు కాని బానిస బతుకులు ఈ శ్రమ జీవుల ప్రపంచం పిలిచింది నన్ను, రాయకుండా ఉండలేను. అందుకే విజయవాడకు వచ్చాను.